వచ్చినటువంటి పత్రికా అన్నలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి రావడానికి కొన్ని కారణాలు ఉన్నాయి ఇది భూమికి సంబంధించినటువంటి విషయం కేవలం భూమికి సంబంధించినటువంటి విషయం కాదు ఇది ఇది ఒక చరిత్రకు సంబంధించినటువంటి విషయం ఈ దేశానికి భారతదేశానికి స్వాతంత్రం రావడానికంటే ముందే బ్రిటిష్ల పరిపాలనలో ఈ అనంతపురం జిల్లా ఉన్న రోజులలోనే మా పేదరికాన్ని చూసి మేము కుడువోళ్ళం మేమేమి ఎకరాల ఎకరాల భూమిలో పంటను పండించి మా పంటను అమ్ముకొని దాని నుంచి వచ్చినటువంటి ఆదాయంతో తోటి బతికేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళకి కాదు మా తాతలు మా తాతలు గొర్రెలు కాసుకొని కష్టాలతోటి వాళ్ళ జీవితాలు వాళ్ళు ముందుకు తీసుకుపోయి ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు బియ్యం బియ్యం పెట్టి అన్నం పెట్టలేనటువంటి పరిస్థితిలో నేను పంట పండించుకోలేరు వీళ్ళు బతకలేరు వీళ్ళు పేదరికంలో ఉన్నారు పేదరికంలో కుక్కల్లాగా లేకపోతే వేరే జీవులు లాగా తిండి లేకుండా చచ్చిపోకూడదు అని చెప్పి తిండి పుట్టించుకోవడం కోసం అప్పుడు భూమిస్తే అప్పుడు ఉన్నటువంటి బ్రిటిషులు భూమిస్తే స్వాతంత్ర భారతదేశంలో ఇది సంవత్సరాల తర్వాత రెవెన్యూ కోర్టులో మాకు అన్యాయం జరిగింది డిఆర్ఓ గారి సమక్షంలో మాకు అన్యాయం జరిగింది ఈ అన్యాయాన్ని మేము ప్రజా కోర్టులో పెట్టాలనుకుంటా ఉన్నాం మేము కోర్టులో పెట్టి ప్రజలు దీన్ని తీర్పు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం ఈరోజు మీడియా ద్వారా మీ ద్వారా ఈ సమాచారం జనాలందరికీ పోవాలా కనీసం తద్వారా అయినా ప్రభుత్వం దృష్టికి పోవాలా మాకు న్యాయం జరగాలనేటువంటి ఆశతోటి నేను ఈరోజు మిమ్మల్ని ఆశ్రయించడం జరిగింది మా విన్నపాన్ని శ్రీతరించి మీరు అందరూ వచ్చినందుకు నేను మీ అందరికీ కూడా కృతజ్ఞునై ఉంటాను జరిగినటువంటి విషయాన్ని ట్యాక్స్ ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను ఇది ఆర్ఎస్ అనంతపురంలో సెవెంటీ టూ బై సిక్స్ సర్వే లో సబ్ డివిజన్ ఏ చేయబడిన తర్వాత ఎనభై సెంట్ల భూమి మా ముత్తాత పేరు మీద మా తాతల పేరు మీద ఉన్నటువంటి భూమి ఇది ఫస్ట్ డాక్యుమెంట్ మేము అమ్ముకొని భూమి నుంచి వ్యాపారం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కొన్నదో అమ్మినదో కాదు స్వాతంత్రానికి ముందు బ్రిటిషులు మాకు ఇచ్చినటువంటి భూమికి ఇది ఆధారం ఇది మా ముత్తాతకు మా ముత్తాత ఐడెంటిటీ ఇది ఇది కేవలం భూమి కాదు ఇది మా ముత్తాత ఈ భూమి మీద పుట్టినడని చెప్పడానికి ఒక సాక్ష్యం లేదు ఇది డైగ్రాఫ్ డైగ్రాఫ్ లో ఇది సెవెంటీ టూ సర్వే నెంబర్ సెవెంటీ టూ ఇక్కడ సిక్స్ ఉంటుంది సిక్స్ పక్కన తపిల్ లిస్ట్ వన్ చెప్తున్నారు టూ చూడమని చెప్తున్నారు తపిల్ ముత్తాత పేరు తపిల్ లి బండి పెద్ద పెన్నయ్య పెద్ద ఓబయ్య గారి పెద్ద పెన్నయ్య బండి పెద్ద ఓబయ్య గారు చిన్న పెన్నయ్య మా ముత్తాతల పేర్లుంది అయితే ఎప్పుడో స్వాతంత్రానికి ముందు మీ ముత్తాతల పేర్లు ఉన్నాయని ఈ రోజు నువ్వు వచ్చి అంటున్నావా అని మీరు కూడా ప్రశ్నించవచ్చు అది కాదు ఇది రీసెంట్ ఈసీ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మా భూమిలో మేమే ఉన్నాం మా భూమిలో మేమే ఉన్నాం రెండు వేల ఇరవై సంవత్సరం జరిగినటువంటి లాస్ట్ ట్రాన్స్ మాకి ఎనభై సెట్ల భూమి కలదు సెవెంటీ టూ బా సిక్స్ ఏంటి రోజు నందు వీరికి ఫార్టీ సెంట్స్ మాకు ఫార్టీ సెల్స్ నలభై నలభై సెల్స్ ఉంది ఇది పూర్వకాల ఆస్తి దీన్ని భూ కబ్జాబార్లు దాదాపు ఇరవై సంవత్సరాలుగా మమ్మల్ని పట్టి బీడిస్తున్నాడు మేము ఏదో విధంగా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ ముందుకు వస్తున్నాం ఇది దాదాపు అందరికీ తెలిసిందేది అనంతపురంలో ఉండే వాళ్ళకి అందరికీ తెలిసిందే మేము కోర్టులో కూడా దాన్ని ఫైన్ చేసినాం కోర్టులో కూడా సార్ మామూలు వచ్చి వాళ్ళు కోర్టుకి వేస్తున్నారు అంటే అదే ఇదే ప్రెస్ క్లబ్ నాదని చెప్పి వాళ్ళు ఇవ్వచ్చు అది నాదే నీగా అని నేనే మీకు నాయకు తీసుకుంటాను నేనైతే నింది వాళ్ళు వాళ్ళు అంటారు అని చెప్పి కేసు తీసుకున్నాడు అది మాకు అనుకూలంగా తీర్పు వచ్చింది రెండు వేల పదిలో మరి చక్రం దిప్పాలని మరీ మరీ చూస్తున్నారు నేను కోరేది ఏమంటే డిఆర్ఓ సార్ గారు నలభై నలభై సెంట్లు వాళ్ళకు నలభై సెంట్లు మాకు నలభై సెంట్లు ఉంటే నలభై సెంట్లు వాళ్ళకు మాత్రమే ఇదిచ్చినాడు నోటీస్ అనేది ఇచ్చారు మిగతా నలభై సెంట్ వాళ్ళకి నోటీసు ఎందుకు కనపరచలేదు అని నేను ప్రశ్నిస్తున్నాను దానికి దానికి గాను నేను పొలంలోకి వెళ్ళింటే ఆ పొలం దగ్గర లేదు ఆల్రెడీ తీర్పు మాకు అయిపోయింది అని వాళ్ళ దోరతో అయిపోయింది అని చెప్పి వేరే వాళ్ళు చెప్తే నాకు అక్షరం నేను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి డిఆర్ఓ సార్ దాన్ని కలిసినాను కలిసిన తర్వాత ఏం సార్ మాకి ఏదో తీర్పు అయిపోయిందంట ఏమి ఏం కదా అంటే అవునండి అన్నారు ఎక్కడైపోతుంది సార్ ఫార్టీ సెండ్స్ నాది ఉంది దాంట్లో నాకు ఒక నోటీస్ రాలేదు నాకు నోటీస్ ఇవ్వకోకుండా వాళ్ళకు ఇప్పించినారు అని చెప్పిన అంటే ఆల్రెడీ నోటీస్ పంపించినామండి అన్నారు వాళ్ళు మేము మాట్లాడము మాకు వాళ్ళు ఏం చెప్పింది కొన్ని లేదు అంతా ఇదే తెలియదు కాబట్టి మేము మనలో కలిసి మాట్లాడుతున్నాం మా మాట పంపినేది అంటే సరే వచ్చినాము